హాయ్ అండి, నువ్వే కావాలి కదా నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక గదిలోకి వచ్చిన వైషు ఆలోచనలో ఉన్న వినయ్ని చూసి, ఏంటి తెగ ఆలోచిస్తున్నారు, దేని గురించి అని అడిగింది. ఏమీ లేదు, నేను నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్పు. ఏదో ఆలోచిస్తున్నారు, తెలుసుకోవాలి అదేంటో అని ఆ మనసులోనే అనుకుంది వైషు. సరే, నాకెలాగో నిద్ర రావటం లేదు కానీ అడగండి, నా మీద నీ ఫీలింగ్ ఏంటి అని అడిగాడు వినయ్. అంటే అదే లవ్ లాంటి ఫీల్ ఉందా లేదా అని. దాని గురించేనా అంతలా ఆలోచిస్తున్నారు? అవును, చెప్పు ఉందా లేదా అని అడిగాడు వినయ్ మళ్ళీ. అబ్బా, ఇంత స్ట్రైట్గా అడిగేశారేంటి, ఇప్పుడెలా, సర్లే అని అనుకుని చెప్పమంటే ఆలోచిస్తున్నావేంటి చెప్పు అని అన్నాడు వినయ్ మళ్ళీ. నాకే ఫీలింగు లేదు చాలా అని అంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు. నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, నువ్వు నా కాలేజీకి వస్తున్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, నాకు తెలుసు నీకు లవ్ ఉందని అని అన్నాడు వినయ్. ఇక వైషు తడబడుతూ, ఏంటి మీరు అబ్జర్వ్ చేసిందేంటి, ఏదో డౌట్స్ అని వస్తే లవ్ అని ఏదేదో ఊహించుకుంటున్నారా మీరు? కావాలంటే నేనేమి మీ కాలేజీకి రానులే. నువ్వు కాలేజీకి రాకుండా ఉండలేవు గాని పోనీ ఇది చెప్పు, లలిత విషయంలో ఎందుకంత జలస్ ఫీల్ అయ్యావు? నేనేమీ జలసి ఫీల్ అవ్వలేదు, అయినా మీరు ఏ అమ్మాయితో నవ్వుతూ మాట్లాడితే నాకెందుకు అని అంది వైషు. నేను వేరే అమ్మాయిలతో మాట్లాడితే నువ్వు ఎంత జలసీ ఫీల్ అవుతున్నావో నాకు తెలుసు. ఏంటి మీకు తెలిసేది? అయినా స్టూడెంట్స్ సైకాలజీ ఏంటో తెలుసుకున్నట్లు నా సైకాలజీపై స్టడీ చేస్తున్నారా మీరు? పిల్లల సైకాలజీ మొగుళ్లకు ఎప్పుడు అర్థం కావాలి అని అన్నాడు వినయ్. అది చాలా కష్టమైన సబ్జెక్ట్ అని అర్థమయ్యింది కదా, ఇక పడుకోండి అనింది వైషు. అని వెళ్తూ ఉంటే వినయ్ వైషు చేయి పట్టుకుని దగ్గరకు లాగి హత్తుకొని కళ్ళల్లోకి చూస్తూ, సరే ఇవన్నీ వద్దు గాని నా కళ్ళల్లోకి చూస్తూ లవ్ లేదని చెప్పు, అప్పుడు నమ్ముతా నీకు నా మీద ప్రేమ లేదని అన్నాడు వినయ్. వైషు వినయ్ని విడిపించుకుంటూ, నేను మీ కళ్ళల్లోకి చూస్తూ ప్రేమ ఉన్నదని చెప్పలేను, కానీ అలాగని లేదని కూడా చెప్పలేను. అయితే ఇండైరెక్ట్గా లవ్ ఉందని చెప్పినట్లే కదా, అదెలా అనుకుంటారు అని అడిగింది వైషు. లవ్ లేదని అబద్ధాన్ని నా కళ్ళల్లోకి చూసి చెప్పలేవు, లవ్ ఉందని నా కళ్ళల్లోకి చూసి చెప్పడానికి సిగ్గుపడుతున్నావు, నిజమే కదా? అబ్బో, ఎంతైనా లెక్చరర్ కదా, బాగానే అర్థం చేసుకున్నారు అని మనసులోనే అనుకుంది వైషు. అదేమీ లేదు అని అంది. సరే నువ్వేమీ చెప్పొద్దు, నీలో నాపై ఏ ఫీలింగు లేకపోతే నా కళ్ళల్లోకి కాసేపు అలాగే చూస్తూ ఉండు అన్నాడు. ఆ చూస్తే ఏమవుతుంది అని అంది వైషు. నా మీద ఫీలింగ్స్ ఉంటే బయటపడతావు అని అన్నాడు వినయ్. అదెలా? అది ఎలాగో ఆడితేనే కదా తెలిసేది. ఎంతమందితో ఆడిన అనుభవం ఉందేంటి తమకు అంత నమ్మకంగా చెబుతున్నారు అని అడిగింది వైషు. ఇప్పుడు కూడా నా మీద డౌటేనా? ఏదో నా ట్రయల్స్ నాది, ఆడదామా లేదా అని అడిగాడు వినయ్. నేను ఏ ఆటలు ఆడను.
భయమని చెప్పొచ్చు కదా వైషు. నాకెందుకు భయం? నా మీద ఉన్న ఫీలింగ్స్ బయటపడతాయేమోనని. నాకు మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు, నాకేమీ భయం కూడా లేదు అంది వైషు. అయితే ఆడు. సరే ఆడతాను అని అంది. వినయ్ సెల్ తెచ్చి ఫీల్ గుడ్ లవ్ సాంగ్స్ పెట్టాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని అడిగింది వైషు. ఈ సాంగ్స్ వింటూ చూస్తే లవ్ ఫాస్ట్గా బయటపడుతుందేమోనని. అంటే ఈ సాంగ్స్ పెట్టి కళ్ళు కళ్ళు ప్లస్ చేస్తే లవ్ వచ్చేస్తుందా? ఏ ఎందుకు రాకూడదు అని అడిగాడు. ఏంటి జోకా? కాదు, మ్యూజిక్లో కూడా ఏదో మ్యాజిక్ ఉందంటారుగా. అవునా? అవును, మ్యూజిక్ వినడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయంటారు. ఏంటో ఆ యూజెస్ అని అడిగింది వైషు. మ్యూజిక్ వింటే స్ట్రెస్ పోతుంది, మెమరీ ఇంప్రూవ్ అవుతుంది, యాక్టివ్ అవుతారని ఇలా చాలా ఉన్నాయంటారులే. కానీ అయినా ముఖ్యంగా సంగీతానికి రాళ్ళు సైతం కరుగుతాయంటారుగా. అలాగే నీ మనసులో మాట కూడా బయటికి రాకపోతుందా, నాకు కూడా ఏమైనా వర్కౌట్ అవ్వకపోతుందా అని చిన్న ట్రైల్. ఆయన మీద ప్రేమ ఉందని తెలుసుకోవాలని పాపం ఎన్ని పాటలు పడుతున్నారు అని జాలిపడింది. సరే నేను రెడీ. వినయ్ హ్యాపీ ఫీల్ అయి లైట్ మ్యూజిక్తో లవ్ సాంగ్ స్టార్ట్ చేయగానే ఇద్దరు క్లోజ్గా నిలబడి చూసుకోవడం మొదలుపెట్టారు. అలా చూసుకుంటూ కాసేపటికి వినయ్ చిన్న స్మైల్ ఇచ్చి చిన్నగా I love you Vaishu అని అన్నాడు. వైషుకి ఆ మాటలు విని మాయ చేసినట్లుగా వినయ్ మెడ చుట్టూ చేతులు వేసింది. వినయ్ వైషు కళ్ళల్లోకి చూస్తూ నడుము చుట్టూ చేతులు బిగించి హత్తుకొని ముద్దు పెట్టుకోవాలని ఇద్దరు పెదవులు దగ్గరకు రాగానే వినయ్ సెల్ రింగ్ అయ్యింది. వెంటనే వైషు తేరుకొని దూరం జరిగి వినయ్ను వదిలేసింది. వినయ్ విసుగ్గా ఫోన్ ఎత్తితే కస్టమర్ కేర్ నెట్వర్క్ ఆఫర్స్ చెప్తూ ఉంది. వినయ్కి ఒళ్ళు మండి ఫోన్ కట్ చేశాడు. వినయ్ చిరాగ్గా, ఛీ ది జీవితం, నాకు వచ్చిన ఆఫర్స్ పోయింది ఇక్కడ, ఇప్పుడు మోగాల నువ్వు? ఫోన్ విసిరేయాలనుకున్నాడు. ఈ సెల్ ఫోన్ పగిలితే మళ్ళీ అది కూడా నాకే అని అన్నాడు వినయ్. వైషు ఆ మాటలకి నవ్వుతూ, ఏంటి లెక్చరర్ గారి లాంగ్వేజ్ స్టైలే మారిపోయింది అని అంది. చిరాకు పుడితే ఎవడి లాంగ్వేజ్ స్టైల్ అయినా దొబ్బుతుంది మరి అని అన్నాడు వినయ్. సరే సరే తిట్టింది చాలు, వచ్చి పడుకోండి కానీ అంది వైషు. వినయ్ బ్రతిమలాడుతున్నట్లు, ఏయ్ పడుకోవడం ఏంటి, గేమ్ కంప్లీట్ అవ్వలేదు ఇంకా, ప్లీజ్ ఆడుకుందాం రా అని అన్నాడు. నేను ఏ ఆట ఆడను, నాకు నిద్రొస్తుంది అంది. అదేంటి ఇందాకేగా నిద్ర రావడం లేదు అన్నావుగా? అప్పుడు రాలేదు, ఇప్పుడు వస్తుంది నాకు. ఛీ అనవసరంగా సెల్లు తెచ్చిపెట్టా, ఎంత ప్లాన్ చేసుకున్నాను అంతా వేస్ట్ అయిపోయింది. ఏంట్రా వినయ్ నీ పరిస్థితి అని వినయ్ ఫీల్ అవుతూ ఉంటే వైషు అటు తిరిగి పడుకుని నవ్వుకుంది. అమ్మో ఏం తక్కువైన కాదు, కొంచెంలో ఎంత టెంప్ట్ చేశారు, ఇప్పుడు బాగా అయ్యింది అయ్యగారికని మనసులో అనుకుంది. తర్వాత వినయ్ నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకుని దగ్గరికి వచ్చి, సార్ ఎంత ట్రై చేశారు, కొంచెంలో మీకు లొంగిపోయేదాన్ని, కానీ ఇప్పటికీ ఈ బ్రేక్ తప్పదు, నెక్స్ట్ వీక్ నుండి ఎగ్జామ్స్, ఈ టైంలో మనకి ఇలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు, అందుకే డిసప్పాయింట్ చేయక తప్పలేదు, సారీ, అవి అయిపోతే అప్పుడు మీ ఇష్టమని అటు తిరిగి పడుకుంది వైషు.
అప్పటి వరకు వైషు మాటలు విన్న వినయ్ తను అటు తిరగగానే కళ్ళు తెరిచాడు. వినయ్కి వైషు మాటల మధ్యలో కళ్ళు తెరవాలనిపించిన ఎగ్జామ్స్ మాట విని ఆగిపోయాడు. వైషుకి తనపై ప్రేమ ఉంది, తనకు దగ్గరవ్వాలని ఉందని తెలిసి మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి నిద్రపోయాడు. ఇక ఉదయం వినయ్ వైషు దగ్గరికి వచ్చి, వైషు రాత్రి ఒక మంచి కల వచ్చింది, అది నీకు చెప్పాలనిపిస్తుంది అని అన్నాడు. ఏంటో అంత మంచి కల? ఏంటంటే నిద్రపోతున్న నన్ను చూస్తూ ఎంత టెంప్ట్ చేశారు మీరు, మీకు లొంగిపోయేదాన్నేమో, కానీ ఎగ్జామ్స్ అయ్యే వరకు నో డిస్టర్బెన్స్, అయ్యాక మీ ఇష్టమని నువ్వు చెప్పావంట, బాగుంది కదా కళ అని అన్నాడు. వైషు టెన్షన్ పడుతూ అయ్యో ఈయన వినేశారా అని అనుకుంది. పడుకునే ముందు అలాంటి గేమ్స్ ఆడితే అటువంటి కళ్ళే వస్తాయి, ఎక్కువగా ఊహించుకోకుండా కాలేజీకి బయలుదేరండి మీరు అని అంది వైషు. ఇక వినయ్ మనసులోనే ఇక దొరకకూడదని ఏం ట్రై చేస్తున్నావని అనుకున్నాడు అని అనుకుని వెళ్తూ వెళ్తూ వెనక్కి వచ్చి వైషుని గట్టిగా హత్తుకున్నాడు వినయ్. ఇప్పటికి ఇది చాలు, మిగతాది ఎగ్జామ్స్ అయ్యాక చూసుకుందాం, కాబట్టి ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవ్వు, ఓకేనా బాయ్ అని అన్నాడు వినయ్ అని కాలేజీకి వెళ్ళిపోయాడు. వైషు స్టన్ అయి చూస్తూ ఉండిపోయింది. తర్వాత వినయ్ హెల్ప్తో ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ అయి రాస్తూ ఉంది. ఒకరోజు వినయ్ కాలేజీలో క్లాసుకు వెళ్ళాడు. అది సిరి, సంధ్య, కావ్య ఉండే క్లాస్. వినయ్ క్లాస్కి వచ్చేసరికి బోర్డు మీద వైష్ణవి పడిపోతుంటే వినయ్ పట్టుకున్న ఫోటో అతికించారు. వినయ్కి కోపం ఫస్ట్ టైం అని వార్నింగ్ మాత్రమే ఇవ్వాలని అది తీసి చింపేశారు. వినయ్ కోపంగా, ఇది ఎవరు అతికించారనేది నాకు అనవసరం, కానీ ఒకటి మాత్రం చెప్తాను, మీరు స్టూడెంట్స్ స్టూడెంట్స్ లాగా ఉంటే మంచిది, అనవసరంగా పక్క వాళ్ళ పర్సనల్ లైఫ్కి పబ్లిసిటీ ఇవ్వాలనుకోకండి, అదేదో తీసుకుపోయి మీ స్టడీస్ మీద పెట్టండి. చదువుకునే వయసులో ఇలాంటి వాటి గురించి మాట్లాడుకుంటూ మీ వాల్యుబుల్ టైంని పాడు చేసుకోవడం మానేసి ముందు మీ కెరియర్ గురించి ప్లాన్ చేసుకుంటే మంచిది. కాదని ఇలాంటివి ఇంకొకసారి రిపీట్ చేస్తే నేను వేరే విధంగా రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. వినయ్ వార్నింగ్కి సిరి, సంధ్య, కావ్యలకు భయం వేసింది. కొంచెం కోపం కూడా వచ్చింది వారికి. ఇక తరువాతి రోజు వైషుకి ఎగ్జామ్స్ అయిపోయాయని వినయ్ కాలేజీకి వచ్చింది. అక్కడ సిరి, సంధ్య, కావ్య కనిపించారు. వాళ్ళు వైషుని చూడగానే వచ్చింది సార్ గర్ల్ ఫ్రెండ్ అని అన్నారు. హాయ్ ఫ్రెండ్స్ అని అంది వైషు. సార్ మనకు నీతులు చెబుతారు, ఆయనేమో పక్క కాలేజీ స్టూడెంట్స్కి సైట్ కొడతాడు, ఏమైంది మీకు అని అడిగింది వైషు. ముగ్గురు క్లాస్లో జరిగిందే చెప్పారు. వాళ్ళు చేసిన దానికి వైషుకి కోపం వచ్చినా వీళ్ళు ఆయన్ని ఇలా అనడానికి నేను చేసిన తప్పు కూడా ఒక కారణమే అని మనసులో అనుకుని, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, సాయంత్రం చిన్న పార్టీ పెట్టా, ఇంటికి రండి, మీరు ఖచ్చితంగా రావాలి అని అంది వైషు. మేమెందుకులే అని అంది సిరి. అదేంటి మీరు నా ఫ్రెండ్స్ కాదా? అంటే మీ బాయ్ ఫ్రెండ్ అదే మా సారు కూడా వస్తారేమో కదా. మీ సార్ సంగతి తర్వాత, కానీ ముందు మీరు రండి అని అడిగింది వైషు. వాళ్ళందరూ ఒకరి వంక ఒకరు చూసుకుని ఓకే అని అన్నారు. సరే వస్తాం. ఇక వైషు కూడా సరే బాయ్ అని చెప్పి వినయ్ దగ్గరికి వెళ్ళాలని స్టాఫ్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ లెక్చరర్స్ వినయ్తో, ఏంటి వినయ్ గారు క్లాస్లో స్టూడెంట్స్ ఏదో ఫోటో స్టిక్ చేశారంట కదా, ఏంటి సంగతి అని అడిగారు ఒక లెక్చరర్.
వాళ్ళేదో ఆకతాయితనంగా చేశారులేండి, అదే వార్నింగ్ ఇచ్చి వదిలేశాను. స్టూడెంట్స్ చేశారని కాదు కానీ మీరు మరీ అంత క్లోజ్గా మూవ్ అవుతున్న ఆ అమ్మాయి ఎవరండి అని అడిగారు. తను నా అని వినయ్ ఏదో చెప్పబోతూ వినయ్కి వైషు తన భార్యని కాలేజీలో చెప్పొద్దన్న విషయం గుర్తొచ్చి తను నాకు బాగా కావాల్సిన వాళ్ళ అమ్మాయిలండి అని అన్నాడు. ఇక మరో లెక్చరర్ అయితే ఎంత కావాల్సిన వాళ్ళ అమ్మాయి అయినా ఆ ప్రైవేట్ ఏదో ఇంట్లో చెప్పుకుంటే స్టూడెంట్స్ కూడా ఇలా చూసుండే వాళ్ళు కాదు కదండి, అనవసరంగా కాలేజీకి రమ్మని మీరు రిస్కులో పడడం అవసరమా అని అడిగారు మరో లెక్చరర్. ఇందులో రిస్క్ ఏముందండి, తను డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి వస్తుంది, నేను చెప్తున్నాను, నేనేం క్లాసులు మిస్ చేసి తనతో కూర్చోవడం లేదు కదా. అది సరేనండి, కానీ రేపొద్దున్నే స్టూడెంట్స్ ఎవరైనా మీ బిహేవియర్ గురించి కంప్లైంట్ చేసి మన ప్రిన్సిపల్ గారు పిలిచి ఆ అమ్మాయి ఎవరు, ఇక్కడికి ఎందుకు వస్తుందని క్వశ్చన్ చేస్తే ఏం చెప్తారు అని ఇంకొక లెక్చరర్ అడిగాడు. భయపడడానికి నేను చేసేది తప్పు కాదండి, అంతగా ప్రిన్సిపల్ గారు పిలిచి క్వశ్చన్ చేస్తే ఏం చెప్పాలో నేను చూసుకుంటాలే అని అన్నాడు వినయ్. వీళ్ళ మాటలు విని వైషు మనసులో బాధగా, నా వలన అనవసరంగా ఇవన్నీ అందరూ తప్పు పడుతున్నారు, అది కరెక్ట్ కాదు, ఎందుకంటే he is always gentlemen, ఆ సంగతి అందరికీ తెలియాలి అని అనుకుని స్టాఫ్ రూమ్ బయట నుండే వినయ్కి కాల్ చేసి రమ్మంది. వినయ్ నవ్వుతూ వచ్చి, ఏంటి మేడం గారు ఎగ్జామ్స్ అయిపోయాయిగా, ఇంకా ఏం డౌట్స్ ఉన్నాయని వచ్చారు అని అన్నాడు వినయ్. ఏ డౌట్స్ ఉంటే తప్ప రాకూడదా అని అడిగింది. రాకూడదని కాదు, డౌట్స్ కోసమే వస్తావు కదా అందుకే అలా అడిగా. సరే ఇంతకీ ఎగ్జామ్ ఎలా రాసావు? సార్ ఎక్స్ప్లెయిన్ చేసిన సబ్జెక్ట్ కదా, బాగా రాయకుండా ఎలా ఉంటాను, చాలా బాగా రాశాను. గుడ్, మరి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, నెక్స్ట్ ఏంటి అని అడిగాడు వినయ్. అదే చెప్దామనుకుంటున్నా. వినయ్ హ్యాపీగా అవునా ఏంటి అని అడిగాడు. అదే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, సాయంత్రం ఇంట్లో చిన్న పార్టీ పెడుతున్నా, మీ స్టాఫ్ని కూడా పిలవండి అని అడిగింది. అంతేనా, అయినా ఏంటి సడన్గా పార్టీ అని అడిగాడు వినయ్. మీకు మ్యారేజ్ అయింది కానీ మీ వైఫ్ని ఇప్పటి వరకు మీ స్టాఫ్ ఎవరికి పరిచయం చేయలేదు, మరి ఇంకా పరిచయం చేసుకోరా అని చెప్పింది వైషు. ఇప్పుడు ఎందుకు ఈ పరిచయం? ఇన్ని రోజులు నేను ఇలా వచ్చి వెళ్తూ ఉంటే మన గురించి ఏదోదో అనుకునే ఉంటారు కదా. అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారులే వైషు. అదే ఎందుకు అనిపించుకోవాలి, మనం భార్యాభర్తలం కదా, అదే వాళ్ళకి తెలియాలి. ముఖ్యంగా మిమ్మల్ని వేలెత్తి చూపించే అవకాశం ఎవరికి ఇవ్వకూడదని ఈ పార్టీ, అందుకే ప్లీజ్ పిలవండి అని అడిగింది వైషు. వినయ్కి వైషు మాటలు హ్యాపీగా అనిపించింది. సరే ఇప్పుడు పార్టీ దేనికంటే ఏం చెప్పాలి? అది కూడా నేనే చెప్పాలా? సరే నా వైఫ్కి ఎగ్జామ్స్ అయిపోయాయి, అందుకే అందరం ఒకసారి సరదాగా కలిసినట్లు కూడా ఉంటుంది, రమ్మని పిలవండి అని అంది వైషు. వినయ్ హ్యాపీ ఫీల్ అయి అందరినీ వైషు చెప్పినట్లే పిలిచాడు. వినయ్కి మ్యారేజ్ అయ్యిందా అని ఆశ్చర్యపోయారు అందరూ. సాయంత్రం సిరి, సంధ్య, కావ్య స్టాఫ్ అందరూ కూడా వచ్చేసరికి అక్కడ హాల్లో వినయ్ వైష్ణవి మ్యారేజ్ ఫోటో ఉంది. అది చూసి అందరూ షాక్ అయిపోతారు. మిగతా అందరూ ఆ అమ్మాయి వినయ్ కోసం వచ్చేది, వినయ్ వైఫా, వినయ్ ఎప్పుడు చెప్పనే లేదు. వినయ్ వైషు అందరినీ పలకరించి మాట్లాడారు.
స్టాఫ్ వినయ్తో, ఎప్పుడూ మీ వైఫ్ అని చెప్పనే లేదు అని అడిగారు. ఎప్పుడూ ఆ అవసరం రాలేదు, అందుకే నేను చెప్పలేదు అని అన్నాడు అని అందరి మాటలు హడావిడిలో పడిపోయారు. ఇంతలో సిరి, సంధ్య, కావ్య వైషు దగ్గరికి వచ్చి, సిరి వైషు దగ్గరికి వచ్చి సారీ వైషు అని అంది. ఏంటే వైషు, సారీ మేడం అని చెప్పండి అని అంది సంధ్య. మేడం ఏంటి కొత్తగా అని అడిగింది వైషు. ఎంతైనా మా సార్ వైఫ్ కదా, పేరు పెట్టి పిలిస్తే బాగోదని. మీకు నేను ఫ్రెండ్గానే పరిచయం, అందుకే వైషు అని పిలవండి అని అంది. సార్ నువ్వు వైఫ్ అండ్ హస్బెండ్స్ అని తెలియక తప్పుగా మాట్లాడాం, సారీ అని ముగ్గురు చెప్పారు. మీ తప్పు కంటే ముందు నేనే తప్పు చేశాను, ఏదో మిమ్మల్ని ఆట పట్టించాలని లవర్స్ అని చెప్పాను. అందుకే మీరు ఇందాక కాలేజీలో మీ సార్ని ఏమన్నా కూడా నేను ఏమీ అనలేకపోయాను. కానీ ఇంకెప్పుడు మీ సార్ గురించి తప్పుగా మాట్లాడకండి, ఆయన ఎంత మంచివారో నాకే తెలుసు, ఎప్పుడూ తప్పు చేయరు అని అంది వైషు. ఈ మాటలు వినయ్ విన్నాడు. నన్ను ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకున్నావు వైషు, మా ఆయన మంచివాడు అని నీ చేత అనిపించుకోవాలనుకున్నా, అలాగే నువ్వు నన్ను మంచివాడినని నమ్మినందుకు చాలా సంతోషంగా ఉందని మనసులోనే అనుకున్నాడు వినయ్. వినయ్ వైషు దగ్గరికి వచ్చి వైషు చేయి పట్టుకుని, అందరికీ నా వైఫ్గా పరిచయం చేసుకున్నందుకు thanks Vaishu and I love you అని అన్నాడు. ఇంతలో ఎవరో వినయ్తో మాట్లాడాలని వచ్చేసరికి వైషు చేయి వెనక్కి తీసుకుంది. వాళ్లతో మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వినయ్. వైషు వినయ్ పట్టుకున్న ఆ చేతిని చూసుకుని నవ్వుకుంటూ ఉంటుంది. అందరూ వెళ్ళేసరికి నైట్ అయింది. వినయ్ వైషు అంతా చక్కబెట్టుకుని సర్దుకున్నారు. వినయ్ సోఫాలో కూర్చుని టీవీలో న్యూస్ చూస్తూ ఉన్నాడు. వైషు వెనకాల నుంచి వచ్చి వినయ్ భుజాలపై మోచేతులు ఆంచి వినయ్ చెవిలో, ఇది న్యూస్ చూసే టైం కాదనుకుంటా అని రిమోట్ తీసుకుంటూ ఉంటే, ఉండు వైషు ఇంపార్టెంట్ న్యూస్ చూస్తూ ఉన్నా అని అన్నాడు. అని వైషు దగ్గరికి వచ్చి రిమోట్ తీసుకున్నాడు. మరి అంతకంటే ఇంపార్టెంట్ కళ్ళు కళ్ళు ప్లస్ గేమ్ ఆడదామా అని అంది వైషు. వినయ్ షాకుతో ఇప్పుడా అని అన్నాడు. ఆ ఇప్పుడే. వినయ్కి అర్థమై వైషు కళ్ళల్లోకి చూస్తూ వినయ్ నవ్వుతూ నేను రెడీ అని రిమోట్ పక్కన పడేస్తుండగా వేలు తగిలి ఛానల్ మారి మనోహర సాంగ్ వస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉన్నారు. వైషు వినయ్ కళ్ళల్లోకి అలాగే చూస్తూ మెడ చుట్టూ చేతులు వేసింది. వైషు చిన్నగా I love you అని అంది. వినయ్ కూడా మీటూ అని వైషు నడుముపై చేయి వేయాలని ఆగిపోయి వినయ్ చేతిని పట్టుకుని తన నడుము చుట్టూ వేసుకుని దగ్గరకు వెళ్ళింది. నా మీద నమ్మకం కలిగిందా? మళ్ళీ ఎవరైనా అమ్మాయితో మాట్లాడితే మొదటికొస్తావా అని అడిగాడు. లేదు. ఎందుకలా అనుకుంటున్నారు? అంటే ఫస్ట్ నుండి నీకు నా మీద డౌటే కదా. అవును, మరి మీరు నా వెంట పడింది నిజమేగా? అలా పడితే ఎవరికైనా పోకిరి అని అనుకుంటారు కదా, అందుకే నేను మిమ్మల్ని అలాగే అనుకున్నా. నీ తోడు కలకాలం కావాలని అలా వెంటపడ్డాను తెలుసా? వెంటపడి మరీ దక్కించుకున్నారుగా. దక్కింది కానీ ఇంకా సొంతం కాలేదుగా అని అన్నాడు వినయ్. ఈరోజు సొంతం అవ్వడానికి సిద్ధంగానే ఉన్నా.
నిజమా అని అడిగాడు. అని మరింత దగ్గరగా లాక్కొని పెదవులపై ముద్దు పెట్టుకున్నాడు వినయ్. వైషు సిగ్గుపడి పరిగెత్తుకుంటూ వెళ్ళి గది తలుపులు తీసింది. వినయ్ వెనకాలే వెళ్ళి హత్తుకుని గదిలో పూలవాసన గమనించడం చుట్టూ చూశాడు. గది ఫ్లవర్ డెకరేషన్తో ఉండడం చూసి వినయ్ షాక్ అయిపోయాడు. గది లాక్ చేసి పెడితే ఏంటో అని అనుకున్నా, అన్నీ రెడీ చేసి పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారే మేడం గారు అని అన్నాడు వినయ్. మరి ఈసారికి ఇచ్చే ఫీజు మరీ అంత సింపుల్గా ఉంటే ఎలా అని అనగానే వినయ్ నవ్వి వైషుని ఎత్తుకుని మంచం వరకు వెళ్ళి ఇరువురు పూల పాన్పు మీదకి చేరారు. ఆ రాత్రి వారి కలయికతో ఎన్ని రోజులు వారి మధ్య ఉన్న దూరానికి తెరపడింది. ఈ కథ ఇంతటితో సమాప్తం.